సమ్మిట్ అయితే చాలా బాగుందండి.
హ్మ్.
లైక్ ఇందాకే నారా లోకేష్ గారి సెషన్కి వెళ్ళాము. అక్కడ వస్తున్న ఇన్వెస్ట్మెంట్లు కానీ, ఎంప్లాయ్మెంట్ ఎలా రాబోతుంది అండ్ ఆ ఎంఓయూస్ వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ అది చాలా బాగుంది అనమాట.
హ్మ్.
అండ్ మన ఏపీ ఎంత ఫాస్ట్గా డెవలప్ అవుతుంది అని, లైక్ ఒక ఆయన అయితే ఇండియన్ కూడా కాదు, he's from outside.
హ్మ్.
And ప్రపంచంలోనూ మేము ఎక్కడా చూడలేదు అలాంటిది పద్నాలుగు రోజుల నుంచి పదిహేను రోజుల్లో అప్రూవల్స్ వస్తున్నాయనేది తెలిసింది.
ఓకే.
అసలు ఇండియాలోనే కాదు, ప్రపంచంలో కూడా వేరే గవర్నమెంట్స్ ఎక్కడ ఇంత ఫాస్ట్గా అప్రూవల్స్ రావడం చూడలేదు. అండ్ దానికి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు అండ్ రెడీ టు ఇన్వెస్ట్ అనమాట. వైజాగ్లో పెట్టడం అనేది అది ఇంకా హ్యాపీగా ఉంది. అంటే చిన్నప్పటి నుంచి వైజాగ్లోనే ఉండడం అండ్ దాని డెవలప్మెంట్ ఇలాగా ఒక టూ ఇయర్స్ బ్యాక్ వరకు ఒకలా ఉంది, ఇప్పుడేమో చాలా ర్యాపిడ్గా డెవలప్ అవుతుంది వైజాగ్ అనేది,
చేంజ్ కనిపిస్తుందా ఎలక్షన్స్ బిఫోర్‌కి, ఆఫ్టర్ ఎలక్షన్స్‌కి?
చాలా హెవీగా కనిపిస్తుంది.
హ్మ్.
ఈ డెవలప్మెంట్ అనేది గూగుల్ డేటా సెంటర్ రావడం, టీసీఎస్ అండ్ ఇప్పుడు ఆల్రెడీ కంపెనీస్ వస్తున్నాయి, ఐటీసెస్ కూడా బాగా డెవలప్ అవుతుంది.
కాగ్నిజెంట్.
లోకేష్ గారి ఎఫర్ట్స్ అయితే హండ్రెడ్ కాదంటే హండ్రెడ్ కన్నా ఎక్కువే ఉన్నాయి. యాజ్ ఎ స్టూడెంట్ నేను చెప్పడం కాదు, ఇన్వెస్టర్స్ చెప్తున్నారు, కనిపిస్తుంది, చెప్పడం వరకు కాదు. ఎలా ఆయన ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటి అన్నది విజువల్ గా కనిపిస్తుంది, ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ విజువల్ గా కానీ ఆయన ఎఫర్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే ఒక మనిషి ఇంత ర్యాపిడ్ గా ఎలా వర్క్ చేస్తున్నారు అని మమ్మల్ని చూసి మేమే షాక్ అవుతున్నాం అనమాట. ఒక రోజు చూసేటప్పటికి నిన్నేమో హైదరాబాద్ లో ఉన్నారు, ఇక్కడ సమ్మిట్ అనగానే ఇక్కడికి వచ్చారు, మళ్ళీ ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్తారు, అక్కడ మీటింగ్ అటెండ్ అవుతారు, అక్కడి నుంచి మళ్ళీ ఇన్వెస్ట్మెంట్స్ తెస్తారు.
అవును.
అండ్ IT department అనే దాన్ని ఒక కంప్లీట్ డిఫరెంట్ వేలో రెవల్యూషనైజ్ చేస్తున్నారు అనమాట. The way he's thinking అంటే వచ్చే సంవత్సరం రెండు సంవత్సరాలకు కాదు, రాబోయే ten years and fifty years and century అని చెప్తున్నారు ఆయన. వాళ్ళ ప్లానింగ్ కూడా అదే ఫేస్ లో ఉంది. బేసికలీ ఒక ఒక పర్ఫెక్ట్ లీడర్కి ఉండాల్సిన లక్షణం అండి. And he is a leader. మీది మాది అన్న చూడట్లే, మనది అన్నట్టే చూస్తున్నారు. మన రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా డెవలప్ చేయాలి, ఆయనతో ఒకటే మోటో, మన రాష్ట్రాన్ని పైకి తీసుకెళ్ళాలి. We are in a race, వాళ్ళతో కంపీట్ అవుతున్నాం, అయితే పార్ట్నర్ అవ్వాలి, ఎలా అయినా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద ఉన్నారు ఆయన.